మెగా ప్రిన్సెస్ వరుణ్ తేజ్ త్వరలోనే ఆపరేషన్ వాలంటైన్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా ఎయిర్పోర్ట్ బ్యాక్డ్రాప్తో తెరకెక్కుతుంది. శక్తి ప్రతాప్ సింగ్ అనే దర్శకుడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మార్చి 1న పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఇక ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్నటువంటి తరుణంలో వరుణ్ తేజ్ పెద్ద ఎత్తున ప్రమోషన్స్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇలా ఈయన వరుస ఇంటర్వ్యూలలో పాల్గొంటూ ఈ సినిమాకు సంబంధించిన ఎన్నో విషయాలను అభిమానులతో పంచుకోవడమే కాకుండా తన వ్యక్తిగత విషయాలను కూడా అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు. అయితే తాజాగా వరుణ్ తేజ్ తన అన్నయ్య రామ్ చరణ్తో గొడవ పడినటువంటి సంఘటనలను ఈ ఇంటర్వ్యూల సందర్భంగా తెలియజేయడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఎప్పుడూ ఎంతో ప్రశాంతంగా కనిపించే చరణ్ వరుణ్తో గొడవ పడటం ఏంటి, అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది అనే విషయానికి వస్తే. ఈ సందర్భంగా వరుణ్ మాట్లాడుతూ నాకు చరణ్ అన్నయ్య చిన్నప్పుడు తరచూ గొడవలు జరిగేవని తెలియజేశారు. చిన్నప్పుడు చిరంజీవి అలాగే పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా పలు యాడ్స్ చేసేవారు. చరణ్ పవన్ కళ్యాణ్ అభిమాని అని, వరుణ్ చిరంజీవి అభిమాని అట. పెద్దనాన్న చేసిన యాడ్ బాగుండదని వరుణ్ అంటే, లేదు బాబాయ్ చేసినా బాగుండదని ఇద్దరు పెద్ద ఎత్తున గొడవ పడేవారట. చిరంజీవి ఇంట్లో ఉన్నంతవరకు తాకు సేఫ్ జోన్లో ఉండడం, పెద్దనాన్న బయటకు వెళ్ళగానే చరణ్ అన్నయ్యతో ఓ ఆట ఆడుకునేవారు అంటూ ఈ సందర్భంగా చిన్నప్పుడు వారిద్దరి మధ్య జరిగే గొడవల గురించి వరుణ్ తేజ్ చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్గా అవుతున్నాయి.